పోతూనే ఉన్నా.
తొట్టెలు ఊపాలే.
దేవునికి.
ఊపాలే, మంచిగా ఊపితేనే లెక్క, లేకపోతే లేదు.
ఆమె
ఆ.
ఆమెనే తీస్తున్నా.
గట్ల కాదు మరి తొట్టెలు ఊపుడు.
మంచిగా ఊపాలే తొట్టెలా.
ఇట్లా చేతులు ఇట్లా రావాలి, మీరు తీసుకొని ఇట్లా పెట్టుకుర్రు, ఇట్లా రావాలి, వచ్చి ఇట్లా పట్టాలి, ఇట్లా ఊపాలి.
జోగాల వాడాలి.
ఆ.
ఆ.
మరి నీకేం తల్లి, మరి నువ్వు గట్ల చేస్తున్నావు? మరి నీకేముంది?
పట్టు బిడ్డ, మంచిగా పట్టు.
భయమా కుక్కమా మరి?
వస్తుంది, పట్టు.
పట్టుకొని అట్లనే ఉన్నావు మరి.
తల్లి, నువ్వు రెండు ముచ్చట్లు చెప్పు, నువ్వు జోగాల వాడవు చెప్పాలి. రెండు ముచ్చట్లు చెప్పు మాకు.
పట్టుకో.
ఇట్లా రావాలి చేతులు. కొబ్బరికాయకి ఇట్లా రావాలి, ఇట్లా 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 రావాలి.
బందు.
ఎలానే ఉన్నట్టుండవా ఆమెకు? నువ్వు కరెక్ట్ అడుగు. ఎల్లమ్మని ఆమెకు.
చెప్పాలి, జోగాల వాడాలి. తొట్టెలు ఊపాలి, అక్కడ ఇక్కడ, అక్కడ ఇక్కడ ఊపాలి మొత్తం.
దుర్గమ్మవా, దుర్గమ్మవా, ఏందో చెప్పాలి.
అందుగా.
ఇలా అమ్మ వస్తుంది.
రమ్మని పిలువు బిడ్డ. వెళ్ళు.
ఆ?
పిలువు బిడ్డ.
ఏంటిది మరి?
చూడు.
మామూలు వెళ్ళి పుట్టినావా? అందరికి వందాలి మరి ఇంట్లో. ఒకరికొకటి తక్కువ అవుతుంది. ఇంటి వాళ్ళకి రావాలి.
మరి మీ ఇంట్లోదా, మా ఇంట్లోదా?
మరి ఎందుకు పైసలు పెడుతున్నావు?
కాదు, ఫలము అడుగురి బిడ్డ, అట్లా అడుగురి బిడ్డ, ఇప్పటి మందం వస్తుంది, ఎప్పటి రాదు. ఎప్పటికి రాదు, ఇప్పటి మందం వస్తుంది.
ఇప్పటి మందమే, ఎప్పటికొద్దు.
ఎప్పటి రాదు బిడ్డ, మీకు ఫలం గురించి అడుగురి బిడ్డ, ఫలం గురించి అడుగురి.
మరి ఫలం ఇస్తావా ఇయ్యవా?
జరుగు.
ఆ? ఇస్తావా?
జరుగు బిడ్డ.
మరి మాకు బాలుడు కలవాలి. ఎత్తుకుంటలేవా? ఎత్తుకుంటున్నావు, ఇంకా ఎత్తుకుంటున్నావు. మస్తు చేస్తున్నా, మస్తు చేస్తున్నా. కానీ నాకు ఈ మంచిగా బాగా మంచిగా ఉండి, మంచిగా ఉండి
నీ కొడుకు వాళ్ళు, మరి ఎవరు వాళ్ళ వాళ్ళ పేరు చెప్పాలి నువ్వు.
ఫలం ఇస్తావా ఇయ్యవా? మంచిగా చెప్పాలి.
ఇస్తా అంటుంది కదా.
నువ్వు
ఎన్నేళ్ళు అడుగు బిడ్డ, ఎన్నేళ్ళు అడుగురి.
ఎన్నేళ్ళ ముచ్చటుంది నీది ఇచ్చేదానికి?
అవతారమందు సట్టేడు వారాలు ఏడు వదిలి మరకత కోటి మైలాల లింగాన్ని అవతారం ఎత్తి సహ. కోటి మాయల వారిని కోరిన వల్ల లేరు, మాయలు గల్ల ఐలేని వల్ల లేరు, వల్ల లేరు, గుండు తిరగలు ఉన్న ఆగుడు వల్ల లేరు లేరు సహ. నీల వేదం, పాల వేదం, అగ్ని వేదం, అమృత వేదం, నాలుగు వేదాలు ఎల్లా సహ.
ఏమని అడుగుతున్నావు కదా?
అవతారముల్లా సహ.
అన్ని అడుగుతున్నావు.
బయటకేని వచ్చింది సహ. ఎక్కువ ఉన్నది సహ. అన్నిటికీ కూడా సహ.
అత్తగారిలో ఉందా?
పెళ్ళి అవుతుంది తక్కువ ఉంది చాలా వరకు అందలే, కానీ పెళ్ళి అవుతుంది బిడ్డ.
నువ్వు ఎన్నేళ్ళు ముచ్చట్లు పెట్టింది తల్లి?
60% 60% పెళ్ళి ఉంటుంది, 40% కూడా నరదృష్టి ఎక్కువ అయ్యింది.
మరి ఎన్నేళ్ళు ముచ్చట్లు పెడతావో చెప్పి నాలుగు ముచ్చట్లు చెప్పాలి మాకు అంతే.
ఇప్పటికప్పుడు మాత్రం నరుడి కన్నా ఎక్కువ అయిపోయింది బిడ్డ.
నీ తండ్రి, తల్లి, నీ కొడుకు, ఇల్లు అందరు చెప్పాలి.
అల్లారి మీద నరుడి కన్నా ఎక్కువ అయిపోయింది. చాలా వరకు ఆరమతం అవుతారు. ఇప్పటికప్పుడు నిల్వలు లేకుండా అయిపోతుంది, సంతోషం లేకుండా అయిపోతుంది. ఇన్ని రోజులు కోరబట్టి విపరీత అవుతుంది.
ఇప్పటి మందమే రెడీ.
ఎట్టున్నది ఒక విధంగా అవుతుంది. చాలా వరకు మాత్రం కోట కులాస స్థానం ఉంది.
ఇప్పటి మందమే రెడీ.
ఇప్పటి నుంచి కానీ మార్పు చేంజ్ కనబడుతుంటది.
మీరు ఫలాన్ని అడుగురు.
ఎప్పటికి వస్తుందమ్మా?
నా వాయస్ నా మక్కువ ఎంత వరకు కానీ మంచి చేసే బాధ్యత నాది.
నేను నమ్ముకుంటున్నా నేను.
ఈ వారం లోపల ఖచ్చితంగా దైతిక చేయి పెడుతుంది.
నువ్వు నమ్ముతున్నావు అని ఎప్పటికి వస్తుంది? ఆమె అప్పుడే ఆమె గుళ్ళే చూసింది నిన్ను.
లేకపోతే నా పేరే మార్చుకున్న బిడ్డ సంతోషపడి మళ్ళీ వారం రావాలి.
వస్తుంది.
వస్తా.
ఇక అందరికి రావాలి మా ఇంట్లో,
అవతారమందు కోటి మాయలు కొమరెల్లి వల్లేరు మదిగ మాయలు గల్లాయిలేరు వల్లేరు పర్వతాల వల్లేరు గుండు సరికల ఉన్న గురుని నేరు.
అందరికి రావాలి.
ఎక్కడిదన్నట్టు మరి మాది కుదా, మీ అత్తగారి ఇంట్లో ఉందా ఎట్లనా, మీ ఇంటికాడదా మా ఇంటికాడదా?
సట్టేడు వారాల పూజ నిట్టేడు పూజలు అవతారముల్లా.
ఎక్కడైనా చేసేపాటు చేసుడే, ఫలాలు ఇచ్చేసి ఇచ్చుడే.
నువ్వు తొట్టెలో పట్టు.
అట్లయితే లేకపోతే
మీ ఇంటి దేవునికి మొక్కిరు, అందరు మొక్కిరు.
ఇంకా మేము పూజలు చేసినా కొద్దీ ఇంకా నాకు ఇంకా ఎత్తుకోవాలంటున్నావు.
అవగారు దేవునికి
దేవునికి ఎత్తుకున్నా కొద్దీ ఇంకా అడుగుతావు ఆ?
ఎత్తుకుంటే నిన్నంత చూస్తా. ఇంకా ఎత్తుకోవాలి నన్ను. నన్ను ఎంత ఎత్తుకుంటే నిన్నంత చూస్తా.
ఎత్తుకుంటలేవు మరి వారం వారం
జోగల వాడాలి బిడ్డ, జోగల వాడాలి.
జోగాలు వాడాలి మరి, గట్ల కాదు మరి. ఒత్తుడికి అట్లా కాదు మరి. ఇట్లా చేతులు ఒక దగ్గరికి రావాలి, తొట్టెలు ఊపాలి, అప్పుడు తొట్టెలు కలిగినట్టుగా.
చెప్పాలి ఎక్కడిదో, ఇక్కడదా అక్కడదా.
పాలకాయ మొత్తం పట్టాలి. పంచలికాయ మాత్రం పోమని గైన్లు కట్టు బిడ్డ, గైన్లు కట్టి శర్మ
మీ అవ్వగారిదా, మీ అత్తగారిదా, ఎవరిది?
అట్లా అంటున్నా నేను అప్పుడే.
ఉంటే ఎటువంటి శక్తులు అన్నిటికీ పరమాత్మ కాపాడుతూ ఉంటా, కరుణిస్తా.
దయ్యాల దానమా
ఇప్పటి నుంచి ఎటువంటి శక్తి రాదు బిడ్డ. ఇంకా
దయ్యమా భూతమా మరి
భూతమా? మేము ఎక్కువ అడుగుతలేము, ఆడపిల్లని అడుగుతున్నాం.
రావాలి, ఖచ్చితంగా రావాలి. అప్పుడు ఖచ్చితంగా తప్పకుండా
అడుగుతున్నాం ఆడపిల్ల.
జోగాల వాడాలి,
జోగాలు వాడాలి. ఒక దగ్గర పెట్టుకోకూడదు చేతులు. ఎందుకు పెడుతున్నారు అట్లా?
ఊపాలి, అక్కడెక్కడ ఊపాలి.
కొబ్బరికాయ సార్.
నువ్వు ఇస్తాంటున్నావు ఫలం, కానీ ఫలం ఏడా కనిపిస్తున్నాడా?
వాడ ఇట్లా వాడాలి.
పడకూడదు.
ఎప్పుడు
అమిస్తారు,
నమ్మకం జరగవు.
అమిస్తారు.
తొట్టెలో ఊపియాలి బిడ్డ, అక్కడిక్కడ ఊపాలి, ఇంకా ఊపాలి, అక్కడ ఇక్కడ
అక్కడ రూపాయలు ఇట్లా ఇట్లా
ఆమె
ఊపాలి.
రావాలి చేతులు, ఇట్లా రావాలి చేతులు,
ఊపుతలేదు, ఆమె ఊపుతలేదు, చేస్తలేదు. మరి ఏమున్నదో ఏమో మరి.
మంచి చెయ్యి నాకు
చేతులు రావాలి తల్లి, చేతులు రావాలి, ఇట్లా రావాలి.
పడతారు అట్లే పట్టుకున్నది. ఇక్కడ తడుతుంది, అక్కడ తడవాలి.
మంచిగా అనిపిస్తే నేను ఏదంటే అది.
అట్లా ఒక దగ్గర ముగ్గలు పెట్టకు.
ముగ్గనే పెడుతుంది మరి.
తండ్రి బిడ్డ
ఒక ఆమె ఒక పిల్ల పుట్టింది, ఆమె ఊపలు.
మా బాల గట్లే పెడుతుంది మరి.
ఊపాలి, తొట్టెలు ఊపాలి, అక్కడ ఇక్కడ ఊపాలి.
ఇట్లా రావాలి, ఇట్లా ఇట్లా రావాలి. అవి ఇట్లా వచ్చి ఇట్లా వచ్చేటుండే మీకు ఇద్దరు అట్లనే చేసారు రెడ్డి మురుకులోలే.
మెల్ల.
తొట్టెలు ఊపర్రి.
అవతారమందు సట్టేడు వారాల పూజ నిత్తేడు పూజలు అవతారమందు బండారు బిడ్డ.
ఇప్పుడు ఇన్ని కష్టాలు పడుతున్నారు, తొట్టెలు కదా.
కోడి మాయల కొమరెల్లి వల్లేరు మదిగ మాయలు గల్ల ఐలేరు వల్లేరు పర్వతాల వల్లేరు గుండు సరికల ఉన్న ఆ గురుని నేరు. తొట్టెలు ఊపాలి బిడ్డ.
ఆమెకు ఎల్లమ్మ వస్తుంది, ఇంకా ఆమెకి ఏం చేస్తాం? నువ్వు చూసినావు ఆమె ఫస్ట్ గుడ్లు తెంపినప్పుడు.
మా కొడుకు ఇంకా చూసారు.
ఎక్కడిదైనా పండుగ చేస్తాము, అక్కడిదైనా ఇక్కడిదైనా తొట్టెల కలగాలి మంచిగా.
అవతారముల్లా అగ్నికు శరణు అవతారమందు కూడా పుట్టాల మాత
మళ్ళించినాకల్లా కలగాలి తొట్టెల, అట్లా అయితేనే మంచిది.
రావాలి.
నీ దాయి తమ్ముణ్ణి కొమరవెల్లి మల్లయ్యను నేను అక్క
ఊపుతనే లేదు, ఊపుతలేదు. అయిపోయినా.
నువ్వు ఇట్లా నువ్వు అటు జరుగు.
దారి పైన జరిగేటి సిక్కులు జరుగుతున్నాయి అక్క.
నువ్వు అటు జరుగు. నువ్వు అటు జరుగు.
ఇక నివరంగ నువ్వు రావాలి కదనే.
నువ్వు జరుగు. ఇప్పుడు నువ్వు అడుగు, కరెక్ట్ అయినా నువ్వు నీ ఇంటి దేవతనా వీళ్ళవ్వదా నువ్వు ఇటు వాడు.
మరి గుర్తుల్ల వాత తట్టేడు వారాల పూజలు వాత
నువ్వు ముట్టుకోకు, నువ్వు ముట్టుకోక
అవతారమందు ఇప్పటికాపటికి మాతల్ల ఉడినా పౌరాల ఎల్లి దూరాల ఎల్లి అవతారమందు
మరి అవ్వగారుదా అమ్మా? అవ్వగారుదా? అత్తగారి దిక్కేలు వచ్చిందా? అవ్వగారి దిక్కేలు వచ్చిందా? ఎక్కడికి వెళ్ళి వచ్చింది మరి? దేవుడా దయ్యమా?
శరణు వేడుతున్నాయిరా.
మరి నువ్వు ఆటలేవు, ఆటలేవు, ఆ తొట్టెలు కూడా ఊపుతలేవు.
శంభులింగాన్ని అవతారమందున తెల్లవారల్లా
చెప్పు మరి ఏదో ఒకటి.
కాలు కలగాలి, ఆ పెట్ట ఊపాలి.
నేను గొల్లేస వేసిరా వాడల్ల తండ్రి నేను కష్టాల పడ్డా ఇప్పటికప్పటికి అక్క
అట్లయితే దేవుని పూజ చేసినట్టు
ప్రతి ఒక్కటి దేవత ఇప్పుడు
ఎల్లి రావాలి నువ్వు.
చెప్పు.
ఎల్లమ్మవైన పోషమ్మవైన కాశమ్మవైన మైసమ్మవైన మారికమ్మవైన అక్కరేనుక ఎల్లమ్మ పాద పాదాన
గడి కదా
ఇప్పుడు ఇంట్లో కూడా మంచిగానే చేసుకున్నాము.
10,000 మాత.
చెప్పు.
నరసింహస్వామి ఎల్లా తల్లి ఉన్నది.
నువ్వు పుట్టల్ల పుట్టి పెట్టల్ల పెరిగి అక్క నీకు శరణు అవతారమందు వాకుదలలో నీ అవతారం శరణు
ఎల్లా తల్లి వా నువ్వు. దయ్యమ్మా భూతమ్మా మరి ఎక్కడికి వెళ్ళొచ్చినావు?
ఇంటికి వచ్చినావా?
ముక్కులాలను అక్క.
నువ్వు తొట్టెల కరెక్ట్ పట్టు.
రావాలి అక్క.
పాట పాడాలి, రావాలి, ఉసుక రావాలి.
నువ్వు ఎల్లమ్మవైనా ఇక పోషమ్మవైనా ఇక రావాలి అక్క.
ఇట్లా కాదు, ఇటు పట్టు.
మూల మూలల్ల సీత ఇక ఈ వద్దే మాత.
పాట పాడాలి పాట పాడాలి. నువ్వు మరి మీ అవ్వగారి వచ్చినావా, లేకుంటే మీ అత్తగారిదా?
జోగాలు ఇద్దరు పడాలి, ఇద్దరు పడాలి జోగాల. రావాలక్క, సంతోషంగా రావాలక్క.
మీ అత్త
అవతారమందు పుట్టెడు బండారు మనదుందక్క.
ముట్టిస్తలేదా?
ఆయన నాడు 7,000 కిలో బండారు నీకు ఇచ్చిన ఐదు గవ్వలు నాకు ఏడు గవ్వలు నాకు ఇచ్చిన ఒక్క ఇద్దరు అవతారం ఎత్తి.
ఇంటి యజమాని ముట్టిస్తలేడా? నువ్వు అలా ఏడ్చుకుంటూ రాకు, నువ్వు
ఆయన మల్లయ్య మల్లికార్జున ఎల్లల్ల మంత్రాయ కోటి విద్యలు బావులు నాలుగు పై పూసి నాలుగు దుక్కేటి పట్టాలు దుక్కేటి పట్టాలు మన ఎల్లయ్య కై శరణు.
ఎందుకు ఏడుస్తున్నావు? ఏం ఏడవకు, మంచిగా చెప్పు అన్ని. ఎక్కడికి వెళ్ళి వచ్చింది? మరి మీ అమ్మ తన చేస్తలేరా?
రావాలి అక్క.
మీ అమ్మ ఇంటికాడ మరి ఏం పడగొడుతున్నా?
మరి గుర్తుల అలా పుట్టాల ఎల్లు మూలలు వద్దు.
గని ఆమె ఛాన్స్ పెట్టమని ఇస్తాము. ఇప్పుడు మీ తమ్మి ఒక్కటి అబ్బాయి తీసుకుంటున్నాం మేము. ఆ?
రావాలక్క, సంతోషంగా దుఃఖాలక్క. పై మీకు వచ్చినట్టు ఇంకా రావాలక్క, మొత్తం రావాలి, పేరు ఎడుకోవాలి. రావాలక్క, ఇంకా రావాలి, రావాలి, సంతోషంగా రాక్క.
మేము అక్కడ వాళ్ళని అడుగుతున్నాం, మా ఎల్లమ్మని అడుగుతున్నాం. ఇద్దరు ఎల్లమ్మలు మంచిగా
అవతారముల్ల ఒక్కనే శరణు అవతారమందు
మరి
నీకు.
పుట్టెడు బండారు అందుకున్నవక్క పుట్టల పుట్టి పెట్టల పెరుగు పరశురాముల కన్న పంచదేవతలు
పదము ఎప్పుడు ఇస్తావు? మీ నాయన చెప్తున్నారు ఆకెళ్ళి
సందీప్.
జమదగ్ని రావే.
ఎన్ని నెలలు?
అర్జున్.